కామాంధులు బరితెగిస్తున్నారు. పసి పిల్లలను, వృద్ధ మహిళలను కూడా వదలడం లేదు. వారిపై అత్యాచారాలకు పాల్పడుతున్నారు. ఇక తాజాగా భద్రాద్రిలో ఓ ఆటో డ్రైవర్ భిక్షాటన చేసే వృద్ధిరాలిపై అత్యాచారయత్నం చేశాడు. బాధితురాలు వెంటనే పోలీసులను ఆశ్రయించడంతో నిందితుడిని అరెస్ట్ చేశారు. ఇక రిమాండ్కు తరలించారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక పుష్కరవనం వద్ద జులై 26న తెల్లవారుజామున అమానవీయ ఘటన చోటు చేసుకుంది. భిక్షాటన చేసే ఓ వృద్ధురాలిపై అత్యాచారయత్నానికి పాల్పడ్డాడు ఓ కామాంధుడు. ఆ వృద్ధురాలు కేకలు వేయడంతో ఆ కీచకుడు పారిపోగా జరిగిన ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసింది బాధితురాలు. బూర్గంపాడు పోలీసుల కథనం ప్రకారం పాల్వంచ, మణుగూరు, భద్రాచలంలో భిక్షాటన చేసే 62 ఏళ్ల వృద్ధురాలు పాల్వంచలో భిక్షాటన చేసి భద్రాచలం వెళ్లేందుకు రాత్రి 1 గంట సమయంలో బస్టాండ్లో సేద తీరుతూ ఉండగా పాల్వంచకు చెందిన trolley auto driver Badavath Shankar వృద్ధురాలిని మాటల్లో పెట్టి తాను కూడా సారపాక వైపు వెళ్తున్నానని చెప్పి వృద్ధురాల్ని ఆటో ఎక్కించుకున్నాడు. సారపాక నుంచి అటవీ ప్రాంతంలోకి రాగానే పుష్కరవనం దగ్గర ఆమెపై అత్యాచార యత్నానికి పాల్పడగా ఆమె కేకలు వేయడంతో డ్రైవర్ శంకర్ అక్కడ్నుంచి పరారయ్యాడు. బాధిత మహిళ పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. వృద్ధురాలి నుండి సమాచారం సేకరించిన పోలీసులు మార్గమధ్యంలో ఉన్న సీసీ కెమెరాల ద్వారా 24 గంటల్లో నిందితుణ్ణి గుర్తించారు. భద్రాచలం క్రాస్ రోడ్డు వద్ద నిందితుణ్ణి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
పాల్వంచ బస్టాండ్లో భిక్షాటన చేసుకొని అక్కడ సేద తీరుతుంటే ఒక వ్యక్తి ఆమె దగ్గరకు వచ్చి మాటలు కలిపి ఆమెతోని ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగి, ఆమె సారపాక వెళ్తున్నానంటే నేను కూడా సారపాక వెళ్తున్నానని చెప్పి ఆమెను ఒక పసుపు కలరు ట్రాలీలో, ఆటో ట్రాలీలో ఎక్కించుకొని అతను అక్కడి నుంచి పాల్వంచ బస్టాండ్ నుంచి బయలుదేరి సుమారు 3:15 మన సారపాక ఎంట్రన్స్ సమీపంలో పల్లె ప్రకృతి వనం దగ్గరకు వచ్చేసరికి అక్కడ మెయిన్ రోడ్ నుంచి డీవియేట్ అయ్యి కొంచెం లోపలికి వెళ్ళేసరికి ఆమె అరిచింది, ఇది సారపాక వెళ్ళే దారి కాదు కదా, ఇక్కడికి ఎందుకు తీసుకెళ్తున్నావు అంటే, అంతలో ఆ వ్యక్తి ఆమె జాకెట్ చింపి ఆమె మీద అత్యాచార యత్నం చేయబోయాడు. ఆమె అరిచి గోల చేసేసరికి ఆమె నెట్టేసి అక్కడి నుంచి ఆ ట్రాలీ ఆటో తీసుకొని పారిపోవడం జరిగింది. ఈ మహిళ ఈ విషయం గురించి మాకు ఫిర్యాదు చేస్తే మేము వెంటనే కేసు నమోదు చేసి దాని గురించి దర్యాప్తు చేయడం జరిగింది.
ఈ మొత్తం ఎపిసోడ్లో సీసీ కెమెరాల ద్వారానే నిందితుణ్ణి 24 గంటల్లో పట్టుకోగలిగారు పోలీసులు. నిందితుడు శంకర్ సారపాక వస్తున్న క్రమంలో లక్ష్మీపురంలోని ఓ పెట్రోల్ బంకు వద్ద ఆగి డీజిల్ కొట్టించుకున్నాడు. ఆ ఒక్క క్లూతో ముందుకు సాగారు పోలీసులు. అత్యాధునికమైన నెంబర్ క్యాచింగ్ సీసీ కెమెరా ద్వారా ట్రాలీ ఆటో ట్రాక్ చేసి నిందితుణ్ణి అరెస్ట్ చేశారు.